Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈరోజు నేను చెప్పబోతున్న స్టోరీ విన్న తర్వాత మీరు ఆశ్చర్యానికి, దిగ్భ్రాంతికి, షాక్కి గురవుతారు. ఒక ఎనభై సంవత్సరాల ఉన్న వృద్ధుడు తన కోడల్ని రెండు లక్షల రూపాయలు అడిగాడు. అప్పుడు ఆ కోడలు తన భర్తతో, ఏమండి మామయ్య గారు రెండు లక్షల రూపాయలు అడుగుతున్నారు, ఇవ్వమంటారనంటే నీ దగ్గర ఉంటో ఇవ్వు అని చెప్పడంతో ఆ కోడలు తన మామగారికి రెండు లక్షల రూపాయలు ఇచ్చింది. ఇది జరిగిన వారం పది రోజుల తర్వాత ఆ వృద్ధుడు తన కొడుకుతో, ఎరా ఒక ఐదు లక్షల రూపాయలు అర్జెంటుగా కావాలనడంతో కొడుకు ఎందుకు నాన్నగారు అని అడిగాడు. దానికి ఆ వృద్ధుడు, ఎరా నీకు ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను, నువ్వు నన్ను ఎన్నోసార్లు కొన్ని లక్షల రూపాయలు అడిగావు, నేను ఎప్పుడైనా నిన్ను క్వశ్చన్ చేశానా అని కోపంగా అనడంతో కొడుకు ఏదో నాన్నగారు తప్పైపోయింది క్షమించండి అని ఐదు లక్షల రూపాయలు తన తండ్రికి ఇచ్చాడు. కానీ కొడుకులో ఎక్కడో అనుమానము, సందేహం. ఎందుకంటే తన తండ్రి దగ్గర కొన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి. అటువంటిది ఇంతకు ముందే తన భార్య దగ్గర రెండు లక్షల రూపాయలు ఇస్తున్నాడు, ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు అడిగాడు ఎందుకని ఆ కొడుకు సీక్రెట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే తన తండ్రి జీవితంలో ఎనభై సంవత్సరాలు ఉన్న తన తండ్రి జీవితంలో నలుగురు యువతులు ఉన్నారని, ఆ యువతులకి దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చాడన్న సంగతి తెలుసుకుని దిగ్భ్రాంతికి, షాక్కి గురాడు. ఆ తర్వాత జరిగిన పరిణామాలతో ఎనభై సంవత్సరాలు ఉన్న వృద్ధుడు హాస్పిటల్ పాలవడం ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది కదా మీ డౌట్. ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ నిజమైన సంఘటన Mumbai లో జరిగింది. Mumbai లో ఎనభై సంవత్సరాల వృద్ధుడు ఒక అపార్ట్మెంట్లో, ఒక ఫ్లాట్లో నివసిస్తూ ఉండేవాడు. కొన్ని సంవత్సరాల క్రితం భార్య చనిపోయింది. ఒక్కొక్కనొక కొడుకు, కొడుకు పెళ్లి చేశాడు. కొడుకు కోడలు హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటూ ఉండేవారు. Mumbai లో ఈ ఎనభై సంవత్సరాల వృద్ధుడు ఒంటరిగా ఫ్లాట్లో ఉండేవాడు. దాంతో టైంపాస్ కోసం రోజంతా అప్పుడప్పుడు టీవీ చూస్తూ ఉండేవాడు. ఆ తర్వాత చేతిలో సెల్ ఫోన్ ఉంది. దాంతో ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్ ఇవన్నీ చూస్తూ ఉండేవాడు. ఒకరోజు అంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఏప్రిల్ నెలలో ఈ ఎనభై సంవత్సరాలు ఉన్న వృద్ధుడు, మనం తాత అనుకుందాం, ఈ తాత ఫోన్లో ఫేస్బుక్ తిరిగేస్తున్నాడు. అలా ఫేస్బుక్ తిరిగేస్తూ ఉంటే ఒక అందమైన అమ్మాయి కనిపించింది. ఆ అమ్మాయి పేరు షార్వి. షార్వి కనిపించడంతో ఆ తాత ఆగలేక ఉండబట్టలేక షార్వికి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించాడు. కానీ షార్వి ఈ తాత ఫ్రెండ్ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేయలేదు. నాలుగైదు రోజులు గడిచిన తర్వాత షార్వి నుంచే తాతకి ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చింది. ఇదేంటి, నేను పంపుతేనేమో యాక్సెప్ట్ చేయలేదు, తనది తానే పంపిందని ఈ తాత ఆనందంతో ఫ్రెండ్ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేశాడు. ఆ తర్వాత షార్వి తాత ఇద్దరూ ఫేస్బుక్లోని మెసెంజర్లో చాటింగ్ అంటూ చేసుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు తాత, ఇదేంటి కొన్ని రోజుల క్రితం నా అంతటి నేనే ఫ్రెండ్ రిక్వెస్ట్ నీకు పంపిస్తే నువ్వు యాక్సెప్ట్ చేయలేదు, అటువంటిది నువ్వే నాకు ఫ్రెండ్ రిక్వెస్ట్ ఎందుకు పంపించావంటే, నేను ఒక పెళ్ళయింది నాకు, కానీ భర్తతో విడాకులు తీసుకున్నాను, నాకు ఒక కొడుకున్నాడు. అందరూ నా శరీరమే కావాలనుకుంటారు, ఎవ్వరూ నాతో మనస్ఫూర్తిగా ఫ్రెండ్షిప్ చేయలేదు. మొదట్లో మిమ్మల్ని కూడా నేను అలాగే అనుకున్నాను. ఆ తర్వాత నేను మీ ప్రొఫైల్ మొత్తం చెక్ చేస్తే మీరు చాలా మంచివారని తెలిసింది. అందుకే నా అంతటి నేనే మీకు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించానని చెప్పడంతో తాత ఆనందంతో ఉబ్బి తప్పిపోయాడు. ఆ తర్వాత ఇద్దరు మెసెంజర్లో చాటింగ్ అది చేసుకున్నాడు. మెసెంజర్ చాటింగ్ కాస్త ఆ తర్వాత ఒకరి నంబర్లు ఒకరు ఎక్స్చేంజ్ చేసుకున్నారు. దాంతో వాట్సాప్లోకి చాటింగ్ మారింది. ఇద్దరు వాట్సాప్లో చాటింగ్ అది చేసుకోవడం మొదలుపెట్టారు. ఇలా మంచిగా కాలమంతా గడుస్తూ ఉంది, నెలలు రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఉన్నట్టుండి షార్వి దగ్గర నుంచి ఎటువంటి కమ్యూనికేషన్ లేదు, కట్ అయిపోయింది. ఫోన్ చేయట్లేదు, మెసేజ్ పెట్టట్లేదు, ఎటువంటి రిప్లై ఏమీ ఇవ్వట్లేదు. దాంతో తాత కంగారు పడిపోతున్నాడు, ఆందోళన పడిపోతున్నారు. కొన్ని రోజులు తడిగిన గడిచిన తర్వాత షార్వి దగ్గర నుంచి కాల్ వచ్చింది, మెసేజ్ వచ్చింది. దాంతో తాత, ఏంటి ఏమైపోయావు ఇన్ని రోజులు, నీ దగ్గర నుంచి ఒక ఫోను లేదు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది, ఒక మెసేజ్ లేదు అని అడగడంతో ఏం చేయాలి, నా కొడుకు ఆరోగ్యం బాగలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశాను, కానీ నా దగ్గర డబ్బులు లేవు హాస్పిటల్ ఫీజు అది కట్టడం కంటే, ఇదేంటి మన ఇద్దరం మంచి ఫ్రెండ్స్ కదా, నువ్వు నాకు చెప్పొచ్చు కదా, నీ కొడుకుని మంచి హాస్పిటల్లో జాయిన్ చేయి, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు నేను ఇస్తానని చెప్పడంతో షార్వి అవునా అని చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇక్కడ షార్వి అప్పటి నుంచి డబ్బులు అడగడం మొదలుపెట్టింది. తాత ఇచ్చుకుంటూ వెళ్తాడు. ఈ తతంగమంతా కొన్ని నెలల పాటు జరిగింది. ఆ తర్వాత ఉన్నట్టుండి షార్వి దగ్గర నుంచి కమ్యూనికేషన్ కట్ అయింది. ఎటువంటి కమ్యూనికేషన్ లేదు, ఫోను లేదు, మెసేజ్ లేదు. ఇక్కడ తాత ఆందోళన కంగారు పడుతున్నాడు. కొన్ని రోజులు అయిపోయిన తర్వాత దగ్గర దగ్గర రెండు వేల ఇరవై మూడు నవంబర్ నెలలో కవిత దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. నేను షార్వి ఫ్రెండ్ని మాట్లాడుతున్నాను, షార్వి మీ గురించి చాలా బాగా చెప్పింది అని అనడంతో, అదేంటి షార్వి నాకు ఎందుకు మెసేజ్ చేయట్లేదు, ఏమైపోయింది ఏంటంటే షార్వి ఈ మధ్యకాలంలో లేదు, ఎక్కడికో వెళ్ళిందని తాతని మాటల్లో పెట్టి నెమ్మదిగా ఫ్రెండ్షిప్ అది చేసుకుంది. ఆ తర్వాత ఒకరి నంబర్లు ఒకరు ఎక్స్చేంజ్ చేసుకున్నారు, వాట్సాప్లో చాటింగ్ అది చేసుకోవడం మొదలుపెట్టారు. కవిత తాతతో శృంగారభరితమైన మాటలు మాట్లాడేది. మొదట్లో తాత కొద్దిగా ఇబ్బంది పడేవాడు, కానీ లోపల లోపల ఆనందించేవాడు. కవిత శృంగారభరిత మాటలు, డబల్ మీనింగ్ మాటలతో తాతని నెమ్మదిగా తన ముగ్గులోకి దింపింది. ఆ తర్వాత వీడియో కాల్స్ అవి మొదలయ్యాయి. వీడియో కాల్స్లో ఇద్దరు మాట్లాడుకున్నారు. నెమ్మది నెమ్మదిగా కవిత వీడియో కాల్స్లో తన ఒంటి మీద ఉన్న బట్టలన్నీ తీసి తాతకు చూపిస్తూ ఉండేది. తాత కూడా ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉండేవాడు. తాతను కూడా నెమ్మదిగా బట్టలిప్పి నగ్నంగా నిలబెట్టింది. అదంతా రికార్డ్ చేసింది. ఆ తర్వాత తన అసలు స్వరూపాన్ని చూపించి బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టింది. తాతని డబ్బులు అడిగేది. నువ్వు నేను అడిగినంత డబ్బులు ఇవ్వకపోతే ఈ వీడియోలు ఇవన్నీ సోషల్ మీడియాలో పెడతానని చెప్పడంతో తాత గత్యంతరం లేక కవిత అడిగిన ఎంత డబ్బు అడుగుతుందో అదంతా ఇచ్చుకుంటూ వెళ్ళుకుంటూ వెళ్ళాడు. ఈ తతంగమంతా కొన్ని నెలల పాటు జరిగింది. ఆ తర్వాత కవిత ఉన్నట్టుండగా మాయమైపోయింది. ఎటువంటి కమ్యూనికేషన్ లేదు. కొన్ని రోజులైన తర్వాత దినాస్ అన్న యువతి సీన్లోకి వచ్చింది. దినాస్ తాతకి కాల్ చేసి, నేను షా షార్వి చెల్లెల్ని మాట్లాడుతున్నాను అని చెప్పడంతో, షార్వి కొన్ని నెలల నుంచి నాకు ఎటువంటి ఫోన్ చేయట్లేదు, మెసేజ్ పెట్టట్లేదు, అసలు నేను ఎలా నమ్మాలి నువ్వు షార్వి చెల్లెలంటే? అప్పుడు దినాస్ తన దగ్గర ఉన్న మెసేజ్లు చూడండి, మీరు షార్వితో మాట్లాడుకున్న మాటలు, మీరిద్దరూ చాటింగు ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి, నాకు చూపించింది, కావాలంటే చూడండి అని చూపించడంతో తాత నమ్మాడు. ఇక అప్పటి నుంచి దినాస్ తాతతో కబుర్లు అవి చెప్పేది నెమ్మదిగా ముగ్గులోకి లాగింది. ఆ తర్వాత ఒకరోజు ఉన్నట్టుండి దినాస్ కూడా కమ్యూనికేషన్ కట్ అయింది. తాత ఇక్కడ కంగారు పడిపోతున్నాడు, ఆందోళన పడుతున్నాడు. నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ దినాస్ కాల్ చేసింది. ఏంటి, ఏం జరిగింది, ఏమైపోయావు, నీ దగ్గర నుంచి ఎటువంటి ఫోన్ లేదు, కాల్ లేదంటే ఏం చేయాలి, షార్వి హాస్పిటల్లో ఉంది, తనకి ఏం బాగలేదంటే, ఏమైంది షార్వి కంటే, షార్వి ఆరోగ్యం ఏం బాగలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశారు, డాక్టర్లు ఏమో చాలా డబ్బు అవుతుందని చెప్పారు, నా దగ్గరేమో డబ్బులు లేవంటే, మీరు ఎందుకు కంగారు పడుతున్నారు, నేనున్నాను కదా, షార్వి ఆరోగ్యం బాగుండాలి, ఎంత ఖర్చు అయినా పర్లేదు, మంచి హాస్పిటల్ చూపించి మంచి డాక్టర్ చూపించండి అని చెప్పడంతో అప్పటి నుంచి దినాజ్ తాత దగ్గర నుంచి డబ్బులు గుంజడం మొదలుపెట్టింది. హాస్పిటల్ బిల్ ఇంత అయింది అంత అయింది అని చెప్పడంతో తాత ఇచ్చుకుంటూ వెళ్ళాడు, దినాజ్ తీసుకుంటూ వెళ్ళింది. కొన్ని రోజుల తర్వాత కొన్ని నెలలు ఇలా గడిచాయి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెల వచ్చేసింది. దినాస్ ఆటోమేటిక్గా కట్ అయిపోయింది, కమ్యూనికేషన్ లేదు. ఇక తాత కంగారు పడుతున్నాడు. కొన్ని రోజుల తర్వాత జాస్మిన్ అన్న యువతి తాత జీవితంలోకి వచ్చింది, సీన్లోకి ఎంటర్ అయింది. నేను దినాస్ ఫ్రెండ్ అని మాట్లాడుతున్నాను, దినాస్ మీ గురించి చాలా బాగా చెప్పిందంటే, అసలు దినాస్ ఏమైపోయింది, నా దగ్గర నుంచి ఎన్నో డబ్బులు తీసుకుంది, అడిగితేనేమో ఇవ్వట్లేదు అని అంటే, అప్పుడు జాస్మిన్ మీరేం కంగారు పడద్దు, దినాస్ నాకు బాగా తెలుసు, నేను దినాస్ దగ్గర నుంచి డబ్బులు ఇప్పించే పూచి నాది అని తాతని నెమ్మదిగా మాటల్లో పెట్టి తన బుట్టలోకి దింపుకుంది. ఇక అప్పటి నుంచి తాత జాస్మిన్ ఇద్దరు వాట్సాప్లో చాటింగ్ అది చేసుకుంటూ ఉండేవారు. ఇక్కడ తాత నువ్వు ఏంటి అని అడిగితే, నేను ప్రేమలో మోసపోయాను, భగ్న ప్రేమికుల్ని, ప్రేమతో నన్ను ఒకడు మోసం చేశాడు, ఇక అప్పటి నుంచి నేను పెళ్లి చేసుకోవడం లేదు. మీ సంగతి ఏంటంటే, నేనేముంది, నా భార్య కొన్ని సంవత్సరాల క్రితం చనిపోయింది, ఒక్కగానొక్క కొడుకు, వాడికి పెళ్లి చేశాను, కోడలు కొడుకు ఇద్దరు హైదరాబాద్లో హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటున్నారు అని అంటే, సరే మీరు ఒంటరిగా ఉన్నాను, నేను ఒంటరిగా ఉన్నాను, కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచివాళ్ళు అనిపిస్తుంది, నాకు ఇటువంటి మంచివాళ్ళు ఇంతకుముందు ఎందుకు తగలేదా, వయస్సులో నాకంటే పెద్దవారే, కానీ ప్రేమకి వయస్సుతో పనే ఉంది, మన ఇద్దరం పెళ్లి చేసుకుందామా అని అడగడంతో తాత ఇక్కడ ఒక రకమైన ఆనందంతో కూడిన ఇబ్బందులు పడిపోయాడు. సరే అని మొత్తానికి అనిపించింది. ఇక అప్పటి నుంచి జాస్మిన్ తాత ఇద్దరు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత జాస్మిన్ కూడా తన అసలు రూపాన్ని రూపించింది, తాతని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టింది. అడిగినంత డబ్బులు ఇవ్వండి, లేకపోతే మీ బాగోతం ఇంతకుముందు కవితతో కానీ షరాబీలతో కానీ వీళ్ళతో నడిపిన వ్యవహారం నాకు తెలుసు, ఇదంతా నేను సోషల్ మీడియాలో పెడతాను అని, మీరు ఇవ్వకపోతే నేను ఆత్మహత్య చేసుకుని నా ఆత్మహత్యకి కారణం మీరని లెటర్ రాస్తానని ఊరికి నేను లెటర్ రాసి తాతకు చూపించింది. దాంతో తాత భయపడిపోయి జాస్మిన్ అడిగిన డబ్బులే ఉంటూ ఇవ్వడం మొదలుపెట్టాడు. ఈ వ్యవహారం అంతా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు కొనసాగింది. అంటే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో మొదలైన ఈ వ్యవహారం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు కొనసాగింది. ఆ తర్వాత తన తాత కూడబెట్టుకున్న సేవింగ్స్ ఇవన్నీ మొత్తం అంతా అయిపోయాయి, మొత్తం సంకనాగిచ్చేసింది. ఇక నా దగ్గర డబ్బు లేవు, నేను ఇవ్వాలంటే మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, నేను అడిగినంత డబ్బులు ఇవ్వాలి, నాకు అర్జెంటుగా రెండు లక్షల రూపాయలు కావాలని అనడంతో తాత వేరే దారి లేక తన కోడల్ని రెండు లక్షల రూపాయలు అడిగాడు. కోడలు రెండు లక్షల రూపాయలు ఇచ్చింది. పది రోజుల తర్వాత మళ్ళీ జాస్మిన్ నాకు ఐదు లక్షల రూపాయలు అర్జెంటుగా కావాలి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు అనడంతో తాత వేరే దారి లేక తన కొడుకుని ఐదు లక్షల రూపాయలు అడిగాడు. కొడుకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చాడు. కానీ తన తండ్రి దగ్గర కొన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి. అటువంటిది కోడల నుంచి రెండు లక్షల రూపాయలు, తన దగ్గర నుంచి ఐదు లక్షల రూపాయలు ఎందుకు తీసుకున్నాడని సీక్రెట్గా ఇన్వెస్టిగేషన్ చేయడంతో ఈ నలుగురు యువతులు తన తండ్రి జీవితంలో ఉన్నారని తెలుసుకున్నాడు. ఈ నలుగురు యువతులకి ఎంత డబ్బు ఇచ్చాడు ఏంటని రహస్యంగా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఏడు వందల ముప్పై నాలుగు ట్రాన్సాక్షన్స్ జరిగాయి. ఈ ఏడు వందల ముప్పై నాలుగు ట్రాన్సాక్షన్లో ఈ ఎనభై సంవత్సరాల వృద్ధుడు అక్షరాల ఎనిమిది కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు ఈ నలుగురు యువతులకి ఇచ్చాడని తెలుసుకున్న ఆ కొడుకు కాళ్ళ కింద భూమి రెండుగా చీలినట్టయిపోయింది. దాంతో ఉరుకులు పరుగుల మీద mumbai వెళ్ళి, ఓరి నాన్న, ఓరి బాబో, ఎంత పని చేశావు నువ్వు, అసలు ఈ రెండు సంవత్సరాల కాలంలో ఆ నలుగురు యువతులకి ఈ ఎనిమిది దగ్గర దగ్గర తొమ్మిది కోట్ల రూపాయలు అసలు ఎందుకు ఇచ్చావు, వాళ్ళు ఎవరు అని చెప్పడంతో అప్పుడు ఆ తాత జరిగిందంతా చెప్పాడు. మోసపోయావురా నాన్న, నువ్వు ఆ నలుగురు యువతులు ఎవరు ఏంటి అని తెలుసుకోకుండా ఇచ్చేసావని అప్పుడు ఆ కొడుకు mumbai police స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు కంప్లైంట్ అది నమోదు చేసుకున్నారు. ఇక్కడ ఈ తాత అసలు విషయం తెలుసుకుని, తాను మోసపోయినన్న సంగతి తెలుసుకుని తీవ్ర మానసిక ఒత్తిడికి గురయ్యాడు. హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. పరీక్షించిన డాక్టర్లు తాతకి ఈ ఎనభై సంవత్సరాల వృద్ధుడికి డెమెన్షియా అన్న ఒక వ్యాధి ఉందన్న సంగతి తెలుసుకున్నారు. డెమెన్షియా అన్నది ఒక రకంగా డెబ్బై శాతం అల్జిమర్స్ టైప్ లాంటిది, మతిపరుపు లాంటిది. ఈ మతిపరుపునే ఆ నలుగురు యువతులు అడ్వాంటేజ్గా తీసుకుని దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు కొట్టేశారని పోలీసులు కూడా తెలుసుకున్నారు. ఆ తర్వాత పోలీసులు కేసు అది నమోదు చేసుకున్నారు. ఇన్వెస్టిగేషన్ చేస్తే అసలు ఈ నలుగురు యువతులు ఒక్కరేనా, ఒక్కరే నలుగురుగా యాక్ట్ చేసి ఈ తాత దగ్గర నుంచి తొమ్మిది కోట్ల రూపాయలు లాగారా, లేకపోతే నలుగురు యువతులా అని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కానీ ప్రాథమికంగా ఒక్కలే నలుగురులా యాక్ట్ చేసి ఈ తాత మరుపుని అడ్వాంటేజ్గా తీసుకుని మొత్తం తొమ్మిది కోట్ల రూపాయలు ఏడు వందల ముప్పై నాలుగు ట్రాన్సాక్షన్లు కొట్టేశారని సంగతి తెలుసుకున్నారు. ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ ఆన్లైన్లో ఆర్టీజీఎస్ అలాగే ఐఎంపిఎస్ అన్న ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ద్వారా పెద్ద మొత్తం కాబట్టి లావాదేవీలు ఇవి జరిగాయని పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. ఈ కాల్స్ అన్ని కూడా ఇంటర్నేషనల్ కాల్స్ అని పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. కానీ ఆ నలుగురు లేదా ఆ నలుగురు ఒక్కరేనా అన్న సంగతి తేల్చుకునే పనిలో ఉన్నారు. మరి ఎప్పటికి అరెస్ట్ చేస్తారో ఏంటనేది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్. ఎందుకంటే ఇటువంటి ఆన్లైన్ మోసాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. దోషుల్ని పట్టుకోవడం అంత ఈజీ కాదు. దానికి ఎంతో తతంగం, ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైతే ఈ వీడియో చూసారో జాగ్రత్తగా ఉండండి. మీ ఇంట్లో ఒంటరిగా ఉంటున్న వృద్ధులు ఎవరైతే ఉంటారో, యాభై సంవత్సరాలు కావచ్చు, అరవై, డెబ్బై, ఇలా ఒంటరిగా ఉన్న వృద్ధుల్ని ఒక కంట కనిపెట్టండి. అలాగే టైంపాస్ కోసం సోషల్ మీడియాని ఆశ్రయిస్తారు చాలామంది. అందులో ఫేస్బుక్ ఒకటి, ఇన్స్టా, యూట్యూబ్, సరే ఇవన్నీ చూస్తారు. ఈ ఫ్రెండ్ రిక్వెస్ట్ల మాయలో పడిపోయి ఫేస్బుక్ ద్వారా ఎంతోమంది మోసపోయారు. ఫేస్బుక్లో దాదాపుగా అన్ని మోసాలే ఉన్నాయి. అందులో కనిపించేవన్నీ అసలైనవి కావు, నకిలీలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ప్రతిరోజు నిత్యం ఎందరో మోసపోతూ ఉంటారు. ఎంత మొత్తుకున్నా కూడా police డిపార్ట్మెంట్ వాళ్ళు ఇలాంటి ఆన్లైన్లో మోసాలు జరుగుతున్నాయి, సోషల్ మీడియాలో మోసాలు జరుగుతున్నాయి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని ఎంత చెప్తున్నా కూడా చాలామంది మోసపోతూనే ఉన్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. అలాగే డిజిటల్ అరెస్ట్ అన్నది ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరుగుతుంది. దొంగలు డిజిటల్ అరెస్ట్ పేరుతో వాట్సాప్లో వీడియో కాల్ చేసి police డ్రెస్ వేసుకుని ఉంటాడు ఆ దొంగ. మేము police డిపార్ట్మెంట్ మాట్లాడుతున్నాను, డిఎస్పీ, డీసీపీ మాట్లాడుతున్నాను, మీ దగ్గర పలానా లావాదేవీలు అక్రమంగా జరిగాయి, కాబట్టి మీరు డబ్బులు వారి ట్రాన్సాక్షన్ చేయండి, ఎవరికి చెప్పొద్దని ఇలా డిజిటల్ అరెస్ట్ పేరు మీద కూడా ఎంతోమంది మోసపోతున్నారు. అసలు డిజిటల్ అరెస్ట్ అన్నదే లేదు. police డిపార్ట్మెంట్ కూడా చాలా స్పష్టంగా చెప్పింది. కాబట్టి police వాళ్ళు ఎవరు కూడా వీడియోలో కాల్ చేయరు. కాబట్టి మీకు వీడియోలో ఎవరైనా కాల్ చేసి మేము police డిపార్ట్మెంట్ తరపు నుంచి మాట్లాడుతున్నామంటే నమ్మకండి, మీరు కంగారు పడద్దు, భయపడద్దు. వెంటనే police స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. లేకపోతే ఇటువంటి లావాదేవీలు, ఇటువంటి మోసపూరిత ఫేక్ మెసేజ్లు కావచ్చు, ఫ్రెండ్ రిక్వెస్ట్లు, లేకపోతే డిజిటల్ అరెస్టులు అన్నీ వస్తే మీకు తెలిసిన వాళ్ళు, మీ కుటుంబ సభ్యులకి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి. ఇక్కడ ఈ తాత కూడా ఈ రెండు సంవత్సరాల కాలంలో దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చాడు. కానీ జరుగుతున్న మోసాన్ని గుర్తించలేకపోయాడు. మతిపోటు ఒకటి ఉంది, పైగా ఎవ్వరికి చెప్పలేకపోవడం వల్ల మోసం జరిగిపోయింది. తొమ్మిది కోట్ల రూపాయలు ఒకటి కాదు, రెండు కాదు బాబు, వెయ్యి కాదు, లక్ష కాదు, దగ్గర దగ్గర తొమ్మిది కోట్ల రూపాయలంటే అసలు గుండె జారిపోతుంది. ఎంతో కష్టపడి సంపాదించుకున్న సొమ్ము ఈ రెండు సంవత్సరాల కాలంలో ఉష్కాకి అయిపోయి ఆ నలుగురు అనబడే ఒక్కరు లేకపోతే నలుగురే మొత్తానికి కొట్టేశారు. ఇది మిమ్మల్ని భయపెట్టడానికి, కంగారు పెట్టడానికి చెప్పట్లేదు. మీ జాగ్రత్త కోసం, మీ భద్రత కోసం, మీకు తెలియడం కోసం చెప్పడం జరిగింది. నేను జనరల్గా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పను, ఎందుకంటే క్రైమ్ వీడియోలే ఉంటాయి కాబట్టి. కానీ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎందుకంటే పది మందికి తెలుస్తుంది, పది మంది జాగ్రత్తగా ఉంటారు, మీరు కూడా సహాయం చేసిన వారు అవుతారు. తస్మాత్ జాగ్రత్తగా ఉంటారని చెబుతూ మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.